అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఎక్కడైతే మనకు బడి పిల్లలు అందరినీ కూడా బడికి రప్పించి మన యొక్క ప్రభుత్వ పాఠశాలలందరినీ కూడా బలోపేతం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి ముందుకు నడిపించవలసిందిగా పిల్లలను బడికి రప్పించడము, అదేవిధంగా మనకు బాల కార్మికులు లేకుండా చూడడం అనే ఉద్దేశంతో మనకి ఈ యొక్క 14 డేస్ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా మనకు అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా మనకు స్కూల్స్ కూడా మన మౌలిక సదుపాయాలు కల్పించుకుంటూ స్కూల్స్ అన్నింటిని కూడా మనం బలోపేతం చేసుకుంటున్నాం. దీంట్లో మహిళా సంఘాల పాత్ర కూడా మరవలేంది. అదేవిధంగా పిల్లలకు సంబంధించి స్కూల్స్ బట్టలు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్, ఫ్రీ బట్టలు, అదేవిధంగా బుక్స్, అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కూడా మనం సరఫరా చేస్తున్నాము.
ఎన్రోల్మెంట్ పెంచడానికి గాను బడిబాట అనే కార్యక్రమం టేకప్ చేస్తాం. దాన్ని మన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంగా నిర్వహిస్తాము. అది మనకు ఈ రోజు నుండి 19వ తారీఖు వరకు నిర్వహించమని మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదనుగుణంగా నిన్న మన జిల్లా కలెక్టర్ గారు జిల్లాలోని అందరూ ఆఫీసర్స్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, అట్లాగే మండల ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు అందరితోని మీటింగ్ కూడా ఇమీడియట్గా మనకు నిన్న మధ్యాహ్నం ఆర్డర్ వచ్చినప్పటికీ సత్వరమే మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మనకు ఆఫీసర్స్తో సాయంత్రము meeting, video conference meeting conduct చేయడం జరిగింది. ఆ యొక్క పాత్ర ఏంటి, ఏం చేయాలి, ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న వసతుల గురించి తెలియజేస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లల్ని చేర్పించడానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలని గౌరవ కలెక్టర్ గారు నిన్న మనకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ మనం ఈరోజు మొదటి రోజైన మనకు ఈరోజు సమావేశం నిర్వహించుకోవడము, అట్లాగే ర్యాలీలు తీసుకోవడం ఈరోజు ప్రత్యేకత. దీంట్లో మేడం గారు ఈరోజు మన వివిధ పాఠశాలలో కూడా ర్యాలీస్ మార్నింగ్ టేకప్ చేశారు మేడం, ఫొటోస్ కూడా షేర్ చేస్తున్నారు. అట్లాగే మీటింగ్ కండక్ట్ చేసుకొని ఒకటి బడిబాట ప్రతిజ్ఞ కూడా వాళ్ళు చేశారు మేడం. ఇది ఈరోజు కార్యక్రమము. అట్లాగే షెడ్యూల్ ప్రకారము వాళ్ళు వివిధ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి వాళ్ళు సంసిద్ధులుగా ఉన్నారు మేడం. సో దీంట్లో మనము ప్రభుత్వ పక్షాన మనకి ప్రతి సంవత్సరం ఇచ్చినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఉచిత పాఠ్య పుస్తకాలు, 6 నుండి 10వ తరగతి విద్యార్థులకు నోట్ బుక్స్, సరిపోయిన నోట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే 2 జతల యూనిఫామ్స్ కూడా స్టిచ్చింగ్ అవుతున్నాయి. వాటిని కూడా మనకి పాఠశాల ఆరంభం రోజున ప్రతి విద్యార్థికి ఇచ్చేటట్టుగా కూడా ప్రణాళికలు రూపొందించుకుంటున్నారు. మనకు అవసరమైన వసతులు కల్పించడానికి మన కలెక్టర్ గారు సర్వవేళ అన్ని వేళలా మనకు అందుబాటులో ఉండి మన సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎన్రోల్మెంట్ పెంచడానికి ప్రయత్నం చేయాలి. ప్రాథమిక పాఠశాల అట్లాగే అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు. మీ దగ్గర ప్రీ ప్రైమరీ టీచర్స్ వాళ్ళకు 5+ ఏజ్ అయిన వాళ్ళు తప్పనిసరిగా మన ప్రభుత్వ పాఠశాలలో ప్రైమరీ స్కూల్లో అడ్మిషన్ తీసుకునేటట్టుగా, అట్లాగే ప్రైమరీ హెడ్ మాస్టర్ ఇక్కడ ఉన్నారు. మీ 5వ తరగతి పూర్తయిన విద్యార్థులు మళ్ళీ హై స్కూల్లో 6వ తరగతిలో అడ్మిట్ అయ్యేటట్టుగా, ట్రాన్సిషన్ కరెక్ట్గా జరిగేటట్టుగా జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళను మళ్ళీ చేర్పించే బాధ్యత కూడా తీసుకోవాలి. తల్లిదండ్రులు కూడా కొంత అశ్రద్ధ ఉన్నా కానీ ఉపాధ్యాయులు శ్రద్ధ కనబరిచి వాళ్ళను పాఠశాలలో చేరేటట్టుగా, చదువు కొనసాగించేటట్టుగా చూడాల్సిన బాధ్యత ఉంది. 10వ తరగతి వరకు ప్రతి విద్యార్థి తన చదువును పూర్తి చేస్తే తన కాళ్ళ మీద తను నిలబడడానికి ఆస్కారం ఉంటుంది.
తెలుసు, ప్రతి సంవత్సరము మనము చేస్తున్నాము. ఈసారి మనకు ప్రభుత్వము మహిళా సంఘాలకి ప్రాధాన్యతనిస్తూ, అంటే ఈ పాఠశాల కమిటీలలో మనకు మహిళల ద్వారా కమిటీని అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలను ఏర్పాటు చేయడం, మరి వారి ద్వారా మనకు స్కూల్కు సంబంధించినటువంటి రిపేర్ వర్క్స్ కానీ ఏదైనా వర్క్స్ నీడ్స్ ఏదైనా అవసరాలు ఉంటే వాటిని చేపట్టడం, అదేవిధంగా మహిళా సంఘాల ద్వారానే మన స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి డ్రెస్సులు కుట్టించడం అన్నీ కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా మహిళల మీద నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది. కాబట్టి మన గ్రామంలో అంటే సర్వే చేసి మహిళలందరూ దాంట్లో పార్టిసిపేట్ చేసి మన గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు, అంటే ఇంతవరకు బడికి అసలు వెళ్ళనటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారు, లేదంటే వెళ్తూ వెళ్తూ మధ్యలో మానేసే పిల్లలు ఎంతమంది ఉన్నారు అనేది చూసి వారందరూ కూడా మన ప్రభుత్వ బడి, మన గ్రామంలో ఉండేటువంటి హై స్కూల్ ఉంది, చిన్న బడి ఉంది, పెద్ద బడి ఉంది. సో ఇక్కడే పిల్లలందరూ కూడా ఇక్కడ చదువుకునేలాగా చేస్తే మనకు డబ్బుల పరంగా కూడా, ఎందుకంటే ఈరోజు చదువుకి చాలా ఎక్కువ బయట పంపించి చదువుల మీద ఎక్కువ ఖర్చు పెడుతున్నాం. అట్లా కాకుండా ఇక్కడ మన గ్రామంలోనే బాగా చదువుకున్నటువంటి టీచర్లు ఉన్నారు, అందరు కూడా ఉన్నారు. కాబట్టి నాణ్యమైనటువంటి విద్య ఇక్కడ దొరుకుతుంది. కాబట్టి మీరు అందరు ఇక్కడే చదివించేస్తే మనకు ఆదాయం, డబ్బులకు డబ్బులు మిగులుతుంది, మంచి నాణ్యమైనటువంటి విద్య దొరుకుతుంది, మనమే దగ్గరుండి చూసుకునేలాగా ఉంటుంది. సో ఆ రకంగా మీరు మనకు ప్రభుత్వం ఉపజెప్పినటువంటి పనులు సకాలంలో పూర్తి చేయడం, మనకు ఉపజెప్పినటువంటి డ్రెస్సులు కుట్టి మన గ్రామంలోనే ఇచ్చేలాగా చేసుకోవడం, ఇదన్నీ కూడా సకాలంలో చేస్తారని, ప్రభుత్వం మీ మీద ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా చేస్తారని. మనకి ఈ కార్యక్రమం 19వ తారీఖు వరకు ఉంది. ఆ కార్యక్రమంలో డే వారీగా షెడ్యూల్ ఉంది. మన వివోలు కానీ, వివోఎల్ కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, ఆశా వర్కర్లు కానీ అందరూ కూడా మన గ్రామంలో ఉండేటువంటి ప్రతి ఒక్క పిల్లలు, చదువుకునే వయసున్న పిల్లలందరూ కూడా బడిలో ఉండేలాగా చూడాల్సిన బాధ్యత అంతా కూడా మన మీద ఉంది. సో ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన ప్రత్యేకంగా కలెక్టర్ మేడం గారు ఈ పాఠశాలలు అన్ని వర్కులు కూడా పూర్తి స్థాయిలో చేయాలని కూడా డబ్బులు మంజూరు చేశారు. కాబట్టి మీరు దగ్గరుండి మనం చేయించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది.
ముఖ్యంగా మనం చూసుకుంటే మహిళలకి పెద్దపీట వేయాలని ఉద్దేశంతోనే ప్రతి ఇంపార్టెంట్ పని మహిళలకి అప్పగించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇది మొదలైంది అమ్మ ఆదర్శ పాఠశాలలతో. మన అందరికీ తెలుసు అమ్మఒడి ఫస్ట్ స్కూల్ అని మనం అంటాం, తెలుగులో కూడా చెప్తాం సామెతగా. సో ఒక చైల్డ్, ఒక బాబు అయినా పాప అయినా ఫస్ట్ నేర్చుకునేది స్టార్ట్ చేసేది అమ్మఒడి నుంచి, అవునా కదా? మనం తెలిసి తెలియకుండా కూడా మనం చాలా చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆ అమ్మలకి ఈ పెద్ద బాధ్యత, అమ్మకి ఆ పెద్ద బాధ్యత ఎందుకు ఇవ్వడం జరిగిందంటే ఇది ఏదో రిపేర్ వర్క్స్ అనేది కాదు. మహిళలకి ఈ బాధ్యత ఇస్తే తప్పనిసరిగా ప్రతి అంశంలో వాళ్ళు శ్రద్ధ వహిస్తూ కంప్లీట్ పని కంప్లీట్ అయ్యేదాకా వదిలిపెట్టారు. అది మహిళా సంఘాల శక్తి అనేది గవర్నమెంట్ భావించింది. అందుకోసమే మీ అందరికీ కూడా ఇంత పెద్ద బాధ్యత అనేది ఇవ్వడం జరిగింది. సో ముందు కూడా చాలా వరకు పనులు జరిగినాయి, మనకి తెలియంది కాదు. కానీ మహిళా సంఘాల పైన ఉండే నమ్మకంతో ఈ పని అనేది మహిళలకి ఇవ్వడం జరిగింది. సో దీనిలో not only అంటే ఈ కన్స్ట్రక్షన్ వర్క్స్ కానివ్వండి, మనం మీ అందరికీ తెలుసు ప్రతి స్కూల్స్ ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ముఖ్యంగా ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ కానివ్వండి, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, మేజర్ మైనర్ రిపేర్స్, టాయిలెట్స్, ముఖ్యంగా టాయిలెట్స్ మనందరికీ తెలుసు ఆడపిల్లలు చాలామంది స్కూల్స్కి వచ్చిన తర్వాత కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అనేది భావించి ప్రతి స్కూల్స్లో టాయిలెట్ రిపేర్స్ లేని పక్షాన కొత్త టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ చేయమని ఒక మొత్తం సాచురేషన్ మోడ్లో అది కూడా ప్రతి స్కూల్లో కూడా ఇది టేకప్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ వర్క్స్ అన్నీ కూడా గుర్తించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా మనం చూసుకుంటే జిల్లాలో ఆల్రెడీ 591 స్కూల్స్, అంటే ముందు 495 స్కూల్స్ ప్లస్ 96 స్కూల్స్ ఎక్కడైతే మన ఊరు మనబడి కూడా మనం టేకప్ చేసాం, దానిలో మిగిలిపోయిన పనులు కూడా మనం ఈ స్కీమ్లోనే టేకప్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ 43.45 crores rupees దీనికి మనం సమకూర్చడం జరిగింది. ఎక్కడెక్కడైతే పనులు జరుగుతున్నాయి అవి పేమెంట్స్ కూడా చేయడం జరుగుతుంది. మా ఒక్కటే ఒక విజ్ఞప్తి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడం మన బాధ్యతగా మనం ఈ పనులన్నీ చేస్తున్నాం. ఎందుకంటే ఒక మంచి వాతావరణం మంచి స్కూల్లో ఉంటే పిల్లలు కూడా చేరే అవకాశాలు ఉంటాయి. ఒక మంచి ఫెసిలిటేషన్ ఉండే స్కూల్స్లో తప్పనిసరిగా రిటెన్షన్ పర్సంటేజ్ కానివ్వండి, అటెండెన్స్ పర్సంటేజ్ చాలా వరకు బాగుంటుంది అనేది చాలా రీసెర్చ్ చూపించింది. సో దాన్ని ఉద్దేశంగానే మన ఈ వర్క్స్ అన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలకి ఏవైతే బాధ్యత ఇవ్వడం జరిగింది, దయచేసి మీరు రోజు విజిట్ చేస్తూ, ఎందుకంటే మనకి ఎక్కువ సమయం లేదు, ఇంకా 5 రోజులు 6 రోజుల్లో మన ఈ పనులన్నీ కూడా అట్లీస్ట్ సివిల్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నాక పెయింటింగ్ వర్క్స్ కానివ్వండి, డ్యూయల్ డెస్క్ కానివ్వండి, అదేవిధంగా మనకి digital class rooms and green boards అన్నీ కూడా సమకూర్చడం జరుగుతుంది. కాబట్టి అతి త్వరలో మీరు క్వాలిటీ పరంగా కూడా క్వాలిటీని దృష్టిలో పెట్టుకొని ప్రతి వర్క్ కంప్లీట్ చేయాల్సిందిగా మీకు కోరుతున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో 100% ఇన్వాల్వ్ అవుతూ ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా చెప్పినట్టు స్టిచ్చింగ్ ఆఫ్ యూనిఫామ్స్ కూడా మీకు ముందు తెలిసి ఉండాలి. దట్ ముందు మనం కొన్ని హైదరాబాద్లో ఉండే ఏజెన్సీస్కి కానివ్వండి, ఇతర ఏజెన్సీస్కి ఆ బాధ్యతలు ఇచ్చేవాళ్ళం. కానీ ఈసారి మహిళా సంఘాలు నిజమైన ఎంపవర్మెంట్ అనేది ఎలా ఊరికి ఎంపవర్మెంట్ గురించి మాట్లాడితే కాదు, కానీ పని కల్పించి వాళ్ళని నిజమైన ఎంపవర్మెంట్ వైపు దిశ చూపించాలని ఉద్దేశంతోనే even stitching of the uniform రానున్న సమయంలో మహిళా సంఘాలకి ఇంకా పెద్ద పెద్ద బాధ్యతలు కూడా ఇవ్వబోతుంది ప్రభుత్వం. సో దాని అందరికీ కూడా మీరు కూడా మీ వైపు నుంచి అప్గ్రేడ్ అవ్వాల్సిన అవసరం ఉంది. మీ స్కిల్ కానివ్వండి, ఎవరు అందరు ప్రతి ఇది కంప్యూటర్లో కానివ్వండి, ఇది కాదు. రానున్న సమయంలో చాలా పెద్ద పెద్ద బాధ్యతలు కూడా మీ పైన రాబోతున్నాయి. కాబట్టి దానికి మీరందరు కూడా అప్గ్రేడ్ కావాల్సిన మీ స్కిల్స్ కానివ్వండి, మీ what you call ఏదైతే నాలెడ్జ్ ఉందో దాన్ని అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో మహిళా సంఘాలు ఓన్లీ లోన్ల వరకు రిస్ట్రిక్ట్ కాకూడదు. మిగతా అన్ని అంశాల్లో ఓవరాల్గా ఒక ఊరు బాగుపడిందంటే ఇది మహిళా సంఘాల వల్లే అయింది అని ఆ మంచి పేరు మహిళా సంఘాలు తీసుకువస్తారని భావిస్తూ వాళ్ళకి కావాల్సిన స్కిల్ అప్గ్రేడేషన్ కానివ్వండి, ఇతర ఇతర సపోర్ట్ సిస్టమ్ అన్నీ కూడా మా వైపు నుంచి అందించడం జరుగుతుంది. సో ఇంత పెద్ద బాధ్యత మీ అందరికీ ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా దానిలో 100%, 200% మీరందరు సక్సెస్ అవుతారని నమ్ముతూ, అదేవిధంగా మీకు ఎలాంటి సహకారం కావాలన్నా తప్పనిసరిగా ఆ సహకారం మా వైపు నుంచి అందించడం జరుగుతుందని మీకు భరోసా ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.